పట్టుకుని ఈవిడికి ముందు రాగానే ఈవిడికి ఏంటంటే మంగళ స్నానాలు చేయించారు అందరూ. లక్ష్మీదేవికి అందరూ మంగళ స్నానాలు చేయించడం ప్రారంభించారు. మంగళ స్నానాలు చేయించడం కోసం ఒక పీట మీద దేవేంద్రుడు ఒక మంచి మణిమయమైన పీట తీసుకొచ్చారని నేను పీట ఇచ్చి పెద్ద పీట వేసి చక్కగా అమ్మవారికి మంచి పీట వేశారండి. చక్కగా అక్కడ కూర్చోమన్నారండి. అమ్మవారి కుంకుమ ఇచ్చి సౌభాగ్యం దక్కుతుందండి. ఒక కుంకుమ ఇస్తే మనకు సౌభాగ్యం దక్కుతుంది. ఒక పువ్వు వేస్తే అమ్మవారికి జ్ఞానం దక్కుతుంది. అమ్మవారికి ధూపం ఇస్తే సమస్త భోగాలు తో ఇల్లు నిండిపోతుందండి. నీరాజనం ఇస్తే జ్ఞాన వైరాగ్యముల చేత మోక్షం లభిస్తుందండి. ఒక స్తోత్రం నోటితో చదివితే నమస్కరిస్తే పొంగిపోయి ఏదైనా ఇచ్చేస్తుందండి. అందుకని అమ్మవారి కుంకుమార్చన అంటే అంత ప్రీతి అండి. అందుకని అమ్మవారికి అందరూ కుంకుమార్చనలు చేసి చక్కగా పసుపు కుంకుమలు రాసి చక్కగా పట్టు పుట్టములు ఇచ్చి మంచి ఆభరణాలు ఇచ్చి మంగళకరమైన స్థానాలు చక్కగా మంచి పల్లవులతో మంచి ఇవన్నీ నీళ్ళలో వేసి మంగళకరంగా ఆయనకి ఆవిడ స్నానాలు చేయించి గోమయాలతో అలికి అన్నీ చేసి మంగళ స్నానాలు చేయించి మంచిగా చక్కగా చేశారంటండి అమ్మవారికి. అలా మంగళ స్నానాలు చేయించి తర్వాత ఆవిడకి వరమాలు ఇచ్చారు. సరే అమ్మ, నువ్వు ఎవరిని వరిస్తావో నువ్వే చూసుకో అమ్మా అని. అప్పుడు ఈ మంగళ స్థానాలన్నీ జరిగిపోయాయండి. అందుకే ఈ మంగళ స్థానాలప్పుడు కూడా ఇది అభిషేకం అప్పుడు కూడా మన శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రంలో ఒకటి చెప్పారు. దిగ్ధస్థిభీ కనక కుంభ ముఖావసృష్ట సర్వాహిణీ విమలజారుచలపుల్లతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథ గృహిణీం అమృతాబ్ది పుత్రీం అన్నారు శంకరాచార్యుల వారు ఈ లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి. అప్పుడు అంటే అమ్మ నీకు ఏనుగులు రెండు బంగారు కలశలతో పట్టుకుని పైనుంచి అలా నీటిదారను పోస్తూ ఉంటారమ్మా మంగళకరంగా. అలా తడుస్తూ నువ్వు ప్రాతర్నమామి, నీకు పొద్దున పూట అలా అభిషేకం చేస్తూ ఏ కన్నులతో ఆయన దర్శిస్తూ ఉంటానో నా పాపాలను పటాపంచలే నాకు ఐశ్వర్యం కలుగుతుందమ్మా. లోకాదినాథ గృహిణి, నువ్వు లోకాలను ఏలేటువంటి ఆయన గృహిణివమ్మ, అమృతాబ్ది పుత్రివమ్మ అని చెప్పి అలా చెప్పారనమాట. అది శంకరాచార్యులు వారు అభిషేకం చేసేటప్పుడు ఆవిడలా రెండు కలసలు చక్కగా ఏనుగు పట్టుకుని, రెండు బంగారు కలసలు రెండు ఏనుగులు అటు ఇటు పట్టుకుని ఆవిడ మీద అలా నీళ్లు వంపుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి మెల్లగా అలా తడుస్తూ అలా ఉంటే అది దర్శనం అండి శంకరాచార్యులు వారు. అది దిగ్నస్థిభీ కనక కుంభ ముఖావసృష్ట సర్వాహిణీ విమలజారు జలపుల్లతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథ గృహిణీం అమృతాబ్ది పుత్రీం. అలా దర్శనం చేశారండి లక్ష్మీదేవిని ఆవిడ ఆయన శంకరాచార్యుడు. ఎంత గొప్పదో కదండి కనకధార స్తోత్రం అంటే స్తోత్రం అండి. అంతటి మీ ఆ స్తోత్రం అసలు అనుభవిస్తూ చదివితే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. సరే అట్లా అట్లా ఇప్పుడు అమ్మవారికి లంగల స్నానాలు చేసి వరమాలు ఇచ్చేసరికి ఆవిడ ఇప్పుడు ఎవరిని వరించాలి? సరే చూస్తోందంటండి, ఎవరిని వరిద్దామా, ఎవరి దగ్గరికి వెళ్దామా అని. ఎవరిని చూడాలి, ఎవరిని చూస్తోంది అంత చూస్తోందండి.
ఎవరి మెడలో వరమాల వేయాలని. తనకి 10 పాదాల పాటు పసుపు కుంకుమ ఉండాలి, తను జీవితాంతం పసుపు కుంకాలతో ఉండాలి, అలాంటి వాళ్ళకి తను వేయాలన్నమాట వరమాల. కల్పాంతం వరకు 4 ఉండాలన్నమాట. ఆయన 4 కల్పాంతం 4 తరాల వరకు ఆయన ఉండాలి, పడిపోకూడదు. అలా వేద్దామని ఎవరికి వెళ్ళేద్దాం, ముందు శంకరుడి ఆవిడ పార్వతీదేవి ఉంది కదండి, ఆయనకి భార్య ఒకటి ఉండింది పార్వతీదేవి. సరే అని అక్కడి నుంచి పక్కకి వచ్చి సరే అని ఇంద్రుడిని చూస్తే ఇంద్రుడు ఒక్కొక్కప్పుడు వాడికి ఇంద్రియాలకు లోనైపోయి వాడు ఎప్పుడు ఇంద్రుడు ఒక్కొక్కసారి దరిద్రుడు అయిపోతుంటాడు, ఒక్కొక్కసారి గొప్పవాడు అయిపోతుంటాడు, వాడికి చపల చిత్తంతో ఉంటాడు ఇంద్రుడు. అందుకని వాడిని వద్దనుకో. తర్వాత ఆయన సూర్యుడి దగ్గరికి వెళ్తే ఆయన ఎప్పుడు వేడిగా ఉంటాడు. సరే మహాధర్మమూర్తి ఆయన దగ్గరికి వెళ్ళి శబ్దం లేకుండా యమధర్మరాజు దగ్గరికి వెళ్తే అమ్మో ఆయన దగ్గరికి వద్దనుకుందాను. ఇలా చూడగా చూడగా సరే అని మొత్తం ఆయన వెళ్ళి శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళి ఆయన వరమాల వేసిందంటాడు. ఆయన వాళ్ళ వరమాల, ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆది మధ్య లయాంతకరుడు, ఆయన ఎప్పుడూ ఉండేవాడండి, ఎప్పుడూ నాశనం అయిపోయినవాడు కాదండి. అందుకని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి గబగబా శ్రీమన్నారాయణ మెడలో ఆయన గబగబా వెళ్ళి ఆయన దగ్గర వరమాల వేసేసరికి అమ్మవారు చాలా సిగ్గుతో చక్క కుంగి ఎర్రపడిన ముఖంతో చూసి ఆయన మెడలో వరమాల వేసి సిగ్గుతో అక్కడ నుంచుందండి. ఇప్పుడు స్వామి పొంగిపోయారంటండి. పొంగిపోయి ఆయన ఎప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఈ శక్తి వచ్చి ఆయనలో చేరింది, ఇప్పుడు ఆయన ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు ఇప్పుడు శ్రీమన్నారాయణ. ఇప్పుడు దాకా ఏంటంటే ఎప్పుడైనా శక్తి ప్రకృతి పురుషుడు కలిస్తేనే కదండి. ఇప్పుడు ఆయన శక్తి ఎవరు, ఇప్పుడు దేవత ఆయన ఇప్పుడు అయ్యవారి శక్తి ఎప్పుడు ఆ భార్య రూపంలో, శక్తి అంటే భార్య రూపంలో వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఈ ఐశ్వర్యం అంతా, ఈ లక్ష్మీదేవి ఐశ్వర్యం అంతా శ్రీమన్నారాయణది అయిపోయిందండి. అందుకని ఎప్పుడు శ్రీమన్నారాయణ మనకి ఎప్పుడు తండ్రి దయతో కలగాలి కదండి, దయ కలగాలి కదండి. ఆయనకి ఇవ్వాలంటే లోకంలో అందరూ దయగా ఆయన పరిపాలించే స్థితికారుడు కదండి ఆయన. అందుకని చెప్పి ఆయనకి దయ కలగాలంటే దయ ఎక్కడి నుంచి వస్తుందండి? హృదయంలోంచి రావాలి. అందుకని ఆవిడ ఎప్పుడు ఆయన హృదయంలో నీకు స్థానం ఇవ్వమని ఆయన హృదయంలో కూర్చుంటుంది. అమ్మవారు దయగా ఆయన హృదయంలో ఉండి దయతో ఆయన అందరికీ ఈ లోకాలందరినీ పరిపాలిస్తూ ఉంటాడు. అందుకని అమ్మవారు ఆ దయగా ఆయన హృదయంలో కూర్చుంటుంది. అందుకని హృదయ స్థానం ఆయన ఇచ్చారండి. ఇప్పుడు ఆ అమ్మవారిని అయ్యగారిని చూడంగానే అందరికీ సంతోషంగా ఉంచి అందరికీ మంగళం ముందు కాగానే వాళ్ళిద్దరు అందరికీ ఆశీర్వదనం చేశారండి. అందుకని చెప్పి ఇప్పుడు ఇద్దరు కలిసి ఇదే శ్రీమన్నారాయణుడు లక్ష్మీనారాయణ అయ్యి ఇద్దరు లోక కళ్యాణానికై కటాక్షించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఐశ్వర్యం ఇప్పుడు సముద్రుడు మామగారు అయిపోయాడండి. మామగారు అయ్యాడు కదండి మరి, ఎందుకంటే ఆవిడ కడుపులోంచి పుట్టింది కదా. ఇప్పుడు మామగారు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా మరి. పితృపంచకంలో ఆయన ఒకటి అయ్యాడు తండ్రిగా, అల్లుడికి ఒక ఇది ఇవ్వాలని కౌస్తుభం తీసి ఇచ్చాడండి. ఆయన కౌస్తుభం ఇచ్చాడండి. అప్పుడు బహుకరించేస్తే శ్రీమన్నారాయణ ఆ కౌస్తుభం తన మెడలో పెట్టుకున్నాడండి. ఒక వత్స ఏమో పుట్టుమచ్చ శ్రీవత్సం అనేది ఆయన హృదయంలో లక్ష్మీదేవి మెరిసిపోతూ ఆయన ఉన్నాడండి. ఒకటి ఓ పక్క కౌస్తుభం. ఇక సరే ఇప్పుడు ఇట్లా శ్రీమన్నారాయణ చేరిందండి లక్ష్మీదేవి ఆవిర్భవించి. ఇంకా లక్ష్మీదేవి వివాహ ఘట్టం కూడా చాలా మధురాతి మధురంగా వర్ణించారండి. ఇంకో రోజు మనం ఆ లక్ష్మీదేవి యొక్క వివాహం తెలుసుకుందామండి. ఎందుకంటే అది అద్భుతమైన ఘట్టం, లక్ష్మీదేవి వివాహం ఎలా జరిగింది అనేది కూడా. అది మనం ఇప్పుడు క్షీరసాగర మదనం చెప్పుకుంటున్నాం కాబట్టి కొంచెం క్లుప్తంగా లక్ష్మీదేవి యొక్క వివాహం చెప్పుకున్నామండి.
చెప్పిన తర్వాత సరే ఇలా లక్ష్మీదేవి ఇలా తర్వాత ఇంకొక రోజు మనం లక్ష్మీదేవి వివాహం పూర్తిగా చెప్పుకున్నాం. ఇలా ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయింది. తదనంతరం మళ్ళీ దేవతలు రాక్షసులు మళ్ళీ అమృతం రావాలి కదండి, అందుకని మళ్ళీ మందర పర్వతం దగ్గరికి వెళ్ళి మళ్ళీ పాల సముద్రం అంతా చిలకటం ప్రారంభించారు. చిలకటం ప్రారంభించి ఈసారి అందులోంచి ఏంటంటే ఒక పట్టు వస్త్రములు ధరించి కుంభకంఠుడు శంఖచక్ర గదా పద్మస్తులు ధరించి మహాపురుషుడు క్షీరసాగర మదనం జరుగుతుండగా ఆ పాలసముద్రంలో పెంచి ఆవిర్భవించాడు. ఆయన ధన్వంతరి అని పిలుస్తారండి. ఆయన వైద్యశాస్త్రములకంతటికీ అధిదేవత అండి. ధన్వంతరి అనుగ్రహం చేతనే మన శరీరం ఉండే రోగాల గురించి, రోగం నివారణ కావాల్సిన మందులు, వైద్యాలు ఆయన నిర్ణయించే ఔషధాలన్నీ ఆయన ఇస్తారండి. ధన్వంతరి వచ్చారండి ఆయన చేతిలో. ఆయన అందుకని అటువంటి అమృతం కలిగిన ధన్వంతరి పేలుగర ఆయన ఒక అమృత పాత్రను చేతితో పట్టుకుని వచ్చారంట. ఆ ధన్వంతరి అంటే స్వరూపం అంటే శ్రీ మహావిష్ణు స్వరూపం. ఆయన కూడా ఆయన వైద్యం అంతా తీసుకుని వచ్చారంటండి. ఏ మూలికలు తెలితే ఏ రోగం ఇది అయిపోతుందో అన్నట్టుగా అలా తీసుకుని అమృత పాత్ర కూడా ఒకటి తీసుకుని వచ్చారంట. ఇప్పుడు ఈ అమృత పాత్ర ఇప్పుడు వచ్చింది, అమృత పాత్ర వచ్చింది. ఇప్పుడు దేవతలు రాక్షసులు అబ్బో ఇహ చిలికేసాం, మనకు కావాల్సిన అమృత పాత్ర వచ్చేసింది, ఇంకా మనకి మృత్యు ఉండదు, ఈ అమృతం తాగేస్తే అది ఇది అనుకుంటూ ఊహ సంబరపడిపోయారండి. ఇప్పుడు దేవతలకి రాక్షసులు మళ్ళీ మేము చిలికాం మేము చిలికాం అంటే ఇద్దరు కొట్టుకున్నారు. ఇద్దరు మాకే కావాలి అమృతం, మాకే కావాలి ఇలాంటి అమృతం. ఇద్దరం చిలికినా కూడా ఇది రాక్షసులు వాళ్ళ పై చేయిగా ఉంది కదండి. అందరూ ధన్వంతరి ఉన్న చేతిలో అమృత పాత్రను లాక్కోవడానికి అందరూ అల్లరి మొదలైందండి. ఇలా చూస్తుండగా అప్పుడు రాక్షసులు అమృత పాత్ర ఎత్తుకుపోతుంటే అప్పుడు వీళ్ళు ఇంకా దేవతలు ఏం చేయలేరు కదా, వీళ్ళకి దిక్కల్లా శ్రీమన్నారాయణేగా. వెంటనే శ్రీమన్నారాయణ ప్రార్థన చేస్తే, స్వామి మమ్మల్ని అనుగ్రహించు, ఇప్పుడు మేము అమృతం మరి మాకు యోగ్యత లేదా, మేము కూడా చిలికాం కదా అంటే, అప్పుడు పరమేశ్వరుడు మోహిని రూపాన్ని స్వీకరించాడు. ఈ మోహిని రూపం ఎందుకు స్వీకరించారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా పెద్ద కథ అండి. దాన్ని కూడా మనం ఒక రోజు ఖాళీ అప్పుడు చెప్పుకుందామండి. ఈ మోహిని రూపం ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది కూడా ఒకటి ఉందండి. అలా మోహిని రూపం తీసుకొచ్చి సరే మోహిని రూపంలో స్వామి వచ్చి ఇంకో రోజు ఆ మోహిని రూపం గురించి విడిగా మళ్ళీ చెప్పుకుందాం. కాకపోతే ఇప్పుడు మోహినిగా అవతారం వచ్చి అమృతం పంచడానికి మోహిని చూడంగానే రాక్షసులకి ఏంటంటే ఒక మోహం కలిగింది. ఈవిడ ఇంత అందంగా ఉందేంటి అని వాళ్ళు మోహంలో పడిపోయారు అనమాట మోహిని. అందుకని ఆవిడ చెప్పిన మాటలు వినటం ప్రారంభించేశారు. ఎవరైనా అంతే కదా, మోహంలో వాళ్ళు చెప్పిన మాటలు వినటం ప్రారంభించేశారు. అమృతం నేను పంచుతానంగానే సరే అని పంచమని సరే ఇచ్చేశారు అమృత కలిసాను. ఇప్పుడు అందరూ ఒక మీరు దోవెతలు ఒకవైపు రాక్షసులు ఒకవైపు కూర్చోండి అన్నారు. సరే అలాగే కూర్చున్నారు. అప్పుడు అలా కూర్చోగానే ఇప్పుడు మోహిని అటు ఇటు తిరుగుతూ వాళ్ళకు ఒకసారి వీళ్ళకి ఒకసారి పోద్దామని ఇటు తిరుగుతుందండి. ఫస్ట్ పృష్ఠభాగం వాళ్ళ పెట్టంగానే రాక్షసులు వాళ్ళకి ఏంటంటే మోహిని యొక్క మోజులో ఉన్నారు కదండి వాళ్ళంతా. ఆవిడ పౌటుకొంగ అటు ఇటు సర్దుకుంటుంటే వాళ్ళు అది దాని మీద ఉన్న దాంట్లో వీళ్ళు తాగేశారేమో పొయ్యికి పోయినా తాగేసినట్టుగా వాళ్ళకి అనిపించిందండి. ఆ మోహంలో వాళ్ళు ఏంటంటే ఏం చేస్తుందో మోహిని వాళ్ళకి తెలియలే.
అప్పుడు ఈ దేవతలకేమో పోస్తోంది, వాళ్ళకేమో పోయకుండా ఉట్టి కొండ ఇలా అంటోంది. వాళ్ళు తాగేసిన ఈవిడ మైకంలో ఈవిడ వైపు చూస్తూ, ఈవిడ అంగాల వైపు అన్ని వైపు చూస్తూ వాళ్ళు దేవతలు మోహితులైపోయి, రాక్షసులు మోహితులైపోయి తాగేసామన్న ఫీలింగ్లో తాగుతున్నారు. దేవతలకేమో అమృతం పోసేస్తుంది, అటు తిరిగేమో కొండ ఊరికే అలా చూపిస్తుంది. ఇలా మొత్తం ఇలా చూస్తూ ఉంటే అందులో ఒక రాక్షసుడు గమనించి వెంటనే ఇటువైపు వచ్చి కూర్చున్నాడు అంటాడు దేవతల వైపు. మీ దేవతలకేమో మోహిని పవిత్రంగా కనిపిస్తోంది, రాక్షసులకేమో వాళ్ళకి మోహిని ఇదిగా కనిపిస్తోంది అనమాట, మోహంగా కనిపిస్తోంది. అప్పుడు ఒక రాక్షసుడి కనిపెట్టి వెంటనే అటు వెళ్ళి కూర్చోగానే, అబ్బో ఇదే రోహిణి మనని మోసం చేస్తోంది, ఇది మనకి పోయట్లేదు అని ఒక రాక్షసుడు, రాహు అనే రాక్షసుడు గమనించాటండి. గమనించి సరే దేవతల లైన్లోకి వెళ్ళి కూర్చున్నట్టండి ఆయన. ఇలా ఇది సూర్యచంద్రులు ఇద్దరు గమనించారంటండి. అమ్మో ఈ రాహు వచ్చి కూర్చున్నాడు, వీడికి అమృతం, వీడి రాక్షస స్వభావం, వీడికి అమృతం పోసేస్తే వీడు మళ్ళీ ఇదైపోతాడు అని చెప్పి సూర్యచంద్రులు ఇద్దరు సైగ చేశారంటండి అమృతం పోసే మోహిని వంక. ఇది శ్రీమన్నారాయణ దీన్ని కనిపెట్టారండి. కనిపెట్టేస్తే మరి తప్పదు కదండి, లైన్లో కూర్చున్నాడు మరో వరుసగా, వాడికి పోయాల్సిందే. రాహువే అని శ్రీమన్నారాయణకి తెలుసు, వాడు దేవతా స్వరూపం కాదు, వాడు రాక్షసుడు అని. అమృతం పోసేసింది. ఇప్పుడు రాహు అమృతం తాగేస్తున్నాడు. అప్పుడు తాగుతుంటే ఆయన కిందకి దిగుతుంటే రాక్షస శరీరం అమృతం పొందేస్తుందని చెప్పి, అది రాక్షస ప్రవృత్తి కాబట్టి మంచి ప్రవృత్తి కాదు కాబట్టి వెంటనే సుదర్శన చక్రం ప్రయోగించాడండి. సుదర్శన చక్రంతో కత్తు కోసేశాడండి. పరమాత్మ ఏకకాలంలో రెండు ధర్మాధర్మాలు ఆవిష్కరించాడు. ఎందుకంటే అమృతంతో కూడిన తల నిర్జీవం కాలేదండి. అమృతం పోసాడు, ఆ తల ఏమీ అయిపోలేదు, ఎందుకంటే అమృతం తాగింది కాబట్టి. కింద ముండిన దాకా వెళ్ళకుండానే, ఈ లోపల కిందకి వెళ్ళకుండానే అమృతం కొత్తు కోస్తాడు కదండి, అందుకనే తల భాగం ఒకటే మిగిలిందండి. రాక్షస పంక్తిలో కూర్చున్నప్పుడు అమృతం పోయకుండా ఉండకూడదండి. ఆ లైన్లో ఉన్న వాళ్ళకి అందరికీ పోస్తున్నప్పుడు ఆ లైన్లో పోయాల్సిందే, అది ధర్మం. అక్కడ ధర్మము కాపాడాడు, ఇక్కడ రాక్షసు ఎందుకంటే రాక్షసుడు బ్రతికుంటే ప్రమాదం తెస్తాడు కాబట్టి ఇహ ధర్మం నిలబెట్టాడు. శిరస్సు అమృతం తాగింది కాబట్టి ఇహ బ్రహ్మగారు నవగ్రహాల్లో ఒక గ్రహస్థానం ఇచ్చి రాహుని అంతరిక్షమునందు నిక్షేపించాడండి. ఆయన శిరస్సు అమృతం తాగింది కాబట్టి ఆనాడు ఇక కనుసైగ చేసినందుకే రాహువు సూర్యచంద్రులను ఇప్పటికీ గ్రహణ రూపంలో పట్టుకుంటూ ఉంటాడంటండి. అది అండి. ఇప్పుడు అప్పుడు సరే ఇప్పుడు ఎంత అయిపోయింది, ఇప్పుడు మోహిని అయిపోయి చివరికి ఇంకా రాక్షసుల వైపు ఖాళీ కొండ చూపించేసరికి అప్పుడు రాక్షసులు తెలివి వచ్చి, ఇదేంట్రా అమృతం అయిపోయింది, ఇదేంటి మనకి పోయలేదు, మోహిని మనని మోసం చేసింది అది ఇది అనుకుంటూ అనేసరికి, ఇదేంటి మనకి మా అమృతం అయిపోయింది, ఇదేంటి ఇలా మనం ఇలా అయిపోయాం అనుకుంటూ అప్పుడు వాళ్ళు దేవతల మీద కలిపడితే దేవతలకి అమృతం తాగేశారు కదండి, ఇంకేముంది, శక్తి వచ్చింది. వాళ్ళని యుద్ధం చేసి రాక్షసుల్ని ఓడించి వీళ్ళ రాజ్యం వీళ్ళు తీసుకుని వీళ్ళు సుఖ సంతోషాలతో మళ్ళీ ఇంద్రుడు రాజ్యం వెళ్ళి అమరావతి వెళ్ళి ఇంద్ర రాజ్యం వెళ్ళేటండి. ఇది మనకి క్షీరసాగరం యొక్క ఘట్టం అండి. ఇది క్షీరసాగరం యొక్క మన క్షీరసాగరంలో ఇలా జరిగిందండి మొత్తం ఇది సంగతి. సరే అండి, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.